Hi friends, welcome to Siri vlogs. ఇంటి గుమ్మం ముహూర్తపు పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంటి Gummam Pooja స్టార్ట్ అవ్వాలంటే మనం మంచి రోజు చూసుకొని మొదలు పెట్టాలన్నమాట. అయితే మాకు కింద స్లాబ్ అయిపోయింది, పైన Slab centring అనేది తీయలేదన్నమాట. సెంటరింగ్ తీయాలి అంటే కొంచెం టైం పడుతుంది అన్నారు. మధ్యలో మళ్ళీ మంచి ముహూర్తాలు లేవు అంటే మేము ఈ సెంటరింగ్ ఉన్నా కూడా మంచి రోజు చూసుకొని Gummam Pooja అనేది స్టార్ట్ చేసామండి. గుమ్మం నిలబెట్టిన తర్వాతే మళ్ళీ ఇంటి పని అనేది స్టార్ట్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ మంచి రోజులు లేకపోతే మనం గుమ్మం నిలబెట్టాలన్నా కొంచెం టైం పడుతుంది కాబట్టి మంచి రోజు చూసుకొని ముందే నిలబెట్టామన్నమాట. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ టైం తీసుకోవాలంటే టైం అంతా వేస్ట్ అవుతుంది, ఇల్లు పని కూడా ఆగుతుంది. కాబట్టి ఇలా ఆగకుండా మేము ముందే మంచి రోజు చూసుకొని మూడాళ్ళు అలాంటివి లేకుండా Gummam Pooja అనేది మంచి రోజు చూసుకొని పెట్టుకున్నామండి. గుమ్మం ముహూర్త పూజ అనేది మనం ఇంటి ఆడపడుచుతో చేపిస్తే చాలా మంచిది అంటారు. అలాగే మేము కూడా మా ఇంటి ఆడపడుచుతోనే Gummam Pooja అనేది చేయించాము. అలాగే గుమ్మానికి పసుపుతోటి అలంకరించి గడపకి ముగ్గు వేసి ఆ మామిడి తోరణాలు అలాగే పూలమాలలు అలా అలంకరించాము. ఇలా అలంకరించుకున్న తర్వాత వచ్చిన వారికి కంకణాలు వచ్చిన వారికి కట్టడానికి కంకణాలు రెడీ చేసుకోవడం, పూజకి ఏమేమి కావాలో అవన్నీ ఏర్పాట్లు చేసుకోవాలి. అలాగే మనం ఒక వైట్ క్లాత్ తీసుకొని ఆ వైట్ క్లాత్కి పసుపు రాసి ఆ వైట్ క్లాత్లో నవధాన్యాలు, రాగి బిళ్ళలు, రాగి నాణాలు, పసుపు, కుంకుమ వచ్చిన వారితో అక్కడ ఉన్న వాళ్ళతో వేయించాలన్నమాట. మేమైతే వచ్చిన వాళ్ళందరితోటి నవధాన్యాలు, పసుపు, కుంకుమ, అక్షంతలు అన్నీ వేయించి ముడి వేయించి పక్కన పెట్టాము. అలాగే ముహూర్త సమయానికి గుమ్మం ఎత్తిన తర్వాత ఇంటి ఆడపడుచుతోటి ఆ ముడి అనేది కట్టించామన్నమాట. అది కూడా ఆ ముడి అనేది గుమ్మం మధ్యలో పైన కట్టాలండి. గుమ్మానికి ముడి కట్టించిన తర్వాత గడప దగ్గర ప్రసాదం పెట్టాలండి. ప్రసాదము పువ్వులు పెట్టించిన తర్వాత నివాళి ఇవ్వాలి. అలాగే వచ్చిన వారందరూ కూడా కొబ్బరికాయ కొడతారు. కొబ్బరికాయ కొట్టి గుమ్మం లోపలికి వెళ్తారు, గడప లోపలికి వెళ్తారు. అంటే మన ఇంట్లోకి వెళ్తున్నట్టుగా ఒక్కొక్కరుగా కొబ్బరికాయ కొట్టి లోపలికి వెళ్తారు.
Gummam Pooja అంతా పూర్తయిన తర్వాత వచ్చిన మగవారికి టవల్ కప్పడం, వచ్చిన ఆడవారికి తాంబూలం వేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే గంట సింబల్ క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నా Videos అన్నీ కూడా మీరు చూడొచ్చు. సక్సెస్ఫుల్గా మా ఇంటి గుమ్మం పూజ అనేది ఇలా జరిగిందండి. మీకు నచ్చిందే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.